రామ్మూర్తి, బాగి, అమర్ పిల్లలు వీళ్ళందరూ కలిసి వర్షంలో ఊరు బయలుదేరి వెళ్తూ ఉంటారు. రాత్రిపూట బాగా చీకటిగా ఉంటుంది. వర్షం బాగా కురుస్తూ ఉండడంతో అప్పుడు చీకటిగా ఉండడం చూసి బాగి అమర్తో, ఏమండి ముందు ఏం కనిపించడం లేదు కదండి, ఇప్పుడు ఎలా వెళ్తామని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఇంకేం కంగారు పడకు బాగి, నేనున్నాను కదా, నేను తీసుకువెళ్తానని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆ చీకట్లో అక్కడ గుంట ఉండడంతో చూసుకోకుండా అమర్ ఆ గుంటలోకి పోనిస్తాడు. ఇక దాంతో ఒక్కసారిగా బాగీకి నొప్పులు మొదలవుతూ ఉంటాయి. ఏమైందండి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే, టైర్ బురదలోకి కూరుకుపోయింది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. రామ్మూర్తి, అమర్, రాథోడ్ వీళ్ళు ముగ్గురు కూడా కార్ని నెడుతూ ఉంటారు. బాగీకి ఉన్నట్టుండి నొప్పులు అనిపిస్తూ ఉండడంతో ఏమైంది బాగి అని చెప్పి అమర్ అడుగుతాడు. బాగా నొప్పిగా ఉందండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో టాబ్లెట్ ఇస్తాను ఉండు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో మంగళ రామ్మూర్తితో, ఏమయ్యో ఇవి పురిటి నొప్పుల్లాగా ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి, అవునండి ఇవి ట్యాబ్లెట్కి తగ్గే పెయిన్స్ లాగా అనిపించడం లేదు, డెలివరీ పెయిన్స్ లాగా అనిపిస్తుంది అని చెప్పి బాగి అనడంతో పిల్లలతో పాటు అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. మరి వర్షంలో బాగీకి ప్రసవం ఏ విధంగా జరుగుతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.